గోదావరిఖని ప్రభుత్వ జనరల్ హాస్పిటల్ ను సందర్శించిన CPM బృందం. సీజనల్ వ్యాధులు రోగులతో కిటకిటలాడుతున్న గోదావరిఖని ప్రభుత్వాసుపత్రి సరిపడ బెడ్లు ఏర్పాటు చేయాలని, కార్డియాలజీ, న్యూరాలజీ, నెఫ్రాలజీ డాక్టర్లను వెంటనే నియమించాలని CPM demand.
అటు.
షిఫ్ట్ చేయాలని, ఇంకా లేకపోతే వీళ్ళకి వీళ్ళకి వైరల్ ఎక్కువైపోయి వీళ్ళకు సెట్ కాదు.
పంపిస్తారు. పిఎఫ్ ఆన్లైన్ అయిన తర్వాత ప్రింట్అవుట్ తీసుకుంటారు. వాళ్ళు అయిన తర్వాత 12 గంటల తర్వాత అన్ని కరెక్ట్ అవుతాయి. తీసుకుని వెళ్తారు పిఎఫ్ పెద్దపల్లి.
ఈరోజు CPM party town committee, జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ప్రభుత్వ హాస్పిటల్ను ఇవాళ మేము సందర్శించడం అనేది జరిగింది. మేము ఇంతకుముందే రోజువారీగా ఇక్కడ ఉన్న సమస్యలను, పేషెంట్ల యొక్క పరిస్థితిని, బెడ్ల పరిస్థితిని తెలుసుకుంటున్నాం. ఈరోజు స్వయంగా వచ్చి సందర్శించినప్పుడు ముఖ్యంగా ఇప్పుడు ఈ వాతావరణంతో వైరల్ ఫీవర్లు ఎక్కువ వచ్చేసి చిన్నపిల్లలకు విపరీతమైన జ్వరాలు, ఆరోగ్యాలు ఖరాబ్ కావడంతో వాళ్ళు హాస్పిటల్కు వచ్చి జాయిన్ అయినప్పుడు ఇంట్లో బెడ్లు లేకపోవడంతో ఒక్కొక్క బెడ్కు ముగ్గురు నలుగురు తోటి వాళ్ళ బెడ్లలో ఉంచుతున్న పరిస్థితి ఉంది. వైద్యం మంచిగా ఉన్నప్పటికీ బెడ్ల సంఖ్య సరిగా లేకపోవడంతో ఇవాళ వాళ్ళకు ఒకరికొకరు కూడా ఇన్ఫెక్షన్ వచ్చే పరిస్థితి, ఒక బెడ్ నలుగురు పడుకోవటం, ముగ్గురు పడుకోవటం తోటి. అందుకు ఈ వెంటనే ఈ బెడ్ల సంఖ్యను పెంచే అవసరం అనుకుంటే వేరే వార్డు కూడా మార్చాలని కూడా CPM party సందర్భంగా ఇక్కడ ఉండే మెడికల్ సూపరింటెండెంట్ గారికి, మరి ఆర్ఎంఓ గారికి మేము తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఈ హాస్పిటల్లో ఇప్పటికీ దాదాపు రోజుకు 1500 మంది వస్తున్నట్టుగా ఇవాళ గవర్నమెంట్ వాళ్ళు హాస్పిటల్ లెక్కలు చెప్తున్నారు. కానీ వస్తున్న సంఖ్యకు, వస్తున్న పేషెంట్ల సంఖ్యకు అనుగుణంగా డాక్టర్లు లేరని, 84 మంది ఉన్నారని, మరో 40 మంది రావాల్సి ఉందని, తగిన సిబ్బంది కూడా కొరత ఉంది అనేది కూడా తెలియజేశారు. అంతేకాకుండా ముఖ్యంగా గుండె నిపుణులు, కిడ్నీ సంబంధించి, న్యూరో సర్జన్ సంబంధించి కూడా డాక్టర్లు లేకపోవడంతో మరి గోదావరిఖనిలో కాలుష్యం ఎక్కువ, పొల్యూషన్ ఎక్కువ, దీంతో హార్ట్ అటాకులు, క్యాన్సర్ సమస్య, అస్తమా సమస్యలు, కిడ్నీ సమస్యలు కూడా ఎక్కువ ఉన్న ప్రాంతం ఇది. అందుకోసమే ఆ డాక్టర్లు కూడా వచ్చే విధంగా కూడా మరి సూపరింటెండెంట్ గారు కాదు, ఈ జిల్లా కలెక్టర్ గారు కూడా, స్థానికంగా ఉండే ప్రజాప్రతినిధులు ఎమ్మెల్యే గారు కూడా చొరవ తీసుకొని ఆ డాక్టర్ను కూడా రప్పించే విధంగా ఏర్పాటు చేయాలని కూడా CPM party సందర్భంగా తెలియజేస్తుంది. అంతేకాకుండా డాక్టర్ల సమస్య కూడా చెప్పారు. డాక్టర్లకు సరైన అకామిడేషన్స్ లేకపోతే సరైన సదుపాయాలు కల్పించకపోవడంతో కూడా డాక్టర్ రావటానికి కూడా ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉందని ఇవాళ చెప్తున్నారు. కాబట్టి వాళ్ళకు తగిన విధంగా సౌకర్యాలను కూడా, వాళ్ళ జీతాల పెంపుదల విషయం కావచ్చు, అకామిడేషన్స్ కానీ, వాళ్ళ అలవెన్స్లు కూడా పూర్తి చేయడానికి ప్రభుత్వం సిద్ధపడి అట్టున్నప్పుడు మాత్రమే ఈ ప్రాంతంలో డాక్టర్ రావటానికి, పేషెంట్లను మరి కాపాడటానికి, ఇక్కడ ఈ ప్రాంత ప్రజలను కాపాడటానికి ఎక్కువ ఉపయోగపడుతుంది. మరి ఇవాళ దాదాపు వందల కోట్ల రూపాయలు పెట్టి ఇవాళ సూపర్ స్పెషల్ హాస్పిటల్ లాగా, లేకపోతే పెద్ద పెద్ద హాస్పిటల్ ఇక్కడ మనం గవర్నమెంట్ తరఫున కట్టుకుంటున్నప్పటికీ, అదేవిధంగా మెడికల్ కాలేజ్ పక్కకున్నప్పటికీ మరి ఇంకా రోగుల యొక్క సమస్య పరిష్కారం కాకుండా ఉంటుందనేది మరి ఈ సందర్భంగా మాకు దృష్టికొచ్చింది. ఈ విషయాన్ని కూడా గవర్నమెంట్ తక్షణమే పరిష్కరించాలని మేము తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఎమర్జెన్సీ పరిస్థితి కూడా బాగలేదు, దాన్ని కూడా మెరుగుపరచాలని CPM party Peddapalli జిల్లా కమిటీ, గోదావరి టౌన్ కమిటీ సందర్భంగా ప్రభుత్వ అధికారులకు, స్థానిక మరి శాసనసభ్యుల గారి దృష్టికి కూడా మేము తీసుకెళ్లి ఈ